Hello friends, welcome to Pavani's kitchen. ఈరోజు మన కిచెన్లో హెల్తీగా ఉండేటువంటి ఒక స్మూతీ రెసిపీని తయారు చేసుకుందాం. మనం breakfast తినకపోయినా సరే ఒక గ్లాస్ కనుక దీన్ని తయారు చేసుకుని తీసుకున్నట్లయితే మనకి ఆ రోజుకి కావాల్సినంత ఎనర్జీ అనేది వచ్చేస్తుంది. ఇందులో ఉండేటువంటి ఇంగ్రీడియంట్స్ అంతా కూడా చాలా బలమైనవి. ఇప్పుడు మనం ముందుగా ఒక బౌల్లోకి 3 అంజీరా, అలాగే కివీ ఫ్రూట్స్ 3, అలాగే కొన్ని అక్రూట్స్, వీటితో పాటుగా పుచ్చగింజలు ఒక 2 టేబుల్ స్పూన్, అలాగే పొద్దుతిరుగుడు గింజలు కూడా 2 టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. అలాగే వీటితో పాటు ఒక 10 బాదం, 2-3 కాజుల్ని కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇది మునిగేంత వరకు నీళ్ళని పోసుకోవాలి. మంచినీళ్ళని యాడ్ చేసుకుని దీనిపైన మూత పెట్టుకుని ఓవర్ నైట్ దీన్ని నాననివ్వాలి. మీరు ఉదయాన్నే ఈ స్మూతీని తయారు చేసుకునే పని అయితే నైట్ కనుక నానబెట్టుకుంటే చక్కగా నానిపోతుంది. ఇలా ఓవర్ నైట్ బాగా నానిన తర్వాత వీటిని ఇప్పుడు మనము మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. మీరు కావాలంటే ఈ డ్రై ఫ్రూట్స్తో పాటు ఒక అరటి పండును కూడా ఇందులోకి యాడ్ చేసుకుని స్మూతీగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా అంతటిని కూడా ఒక మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. మనం వేసుకున్నటువంటి ఈ నీళ్ళతో పాటు ఇందులోకి యాడ్ చేసుకోండి. అలాగే ఇందులో మనం షుగర్ ఏమి యాడ్ చేయట్లేదు కాబట్టి 4 లేదా 5 ఖర్జూరాలని యాడ్ చేసుకోండి. వీటితో పాటు కాచి చల్లార్చినటువంటి పాలని మీగడతో సహా ఇందులోకి వేసుకోవాలి. మీగడని వేయడం వలన ఇది క్రీమీ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో వేసినటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మన హెల్త్కి చాలా మంచిది. దీనిని పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా సరే తీసుకోవచ్చు. మనం బ్రేక్ఫాస్ట్ చేయకపోయినా సరే రోజుకి ఒక గ్లాస్ కనుక మార్నింగ్ తీసుకున్నట్లయితే మన హెల్త్కి చాలా మంచిది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.